పెళ్ళానికి కొంచెం సాయం చేద్దాం లేదు ఈ మంచం బిగించడం ముఖ్యం ఇది మా నాన్న మంచం కుక్ అయిపోయింది కనిపిస్తా మన పట్టే మంచం కుక్ అయిపోతే పట్టించుకోలేదు కానీ మీ నాన్న మంచానికి తొందర వచ్చింది మొగుడు బుట్టలో పడాలంటే ఒక్క బొట్టు రక్తం కూడా కింద పడకుండా అయ్యేలా ఏం జరిగింది వంకాయ కోయిపోయి వేరుకోసుకున్నావా ఏమ్మా నీరసంగా ఉందా ఉందా చూస్తూ ఊరుకుంటా ఇక్కడే పడిపోతాను అదిలా కురుతుంది నేను మోసుకెళ్తానే రెచ్చగొట్టావనుకో రాత్రి పగలు చూడకుండా రెచ్చిపోతానా పొలానికి వెళ్దాం వస్తారా వస్తున్నా ఇదిగో అన్నం కలిపింది తిను వస్తా రాత్రికి వస్తారుగా అప్పుడు చెప్తాను పగలంతా ఒంటరిగా వదిలేసి రాత్రికి మాత్రం వస్తారు రాత్రి కదా మనం మాట్లాడుకోవాల్సింది వద్దు నా వేలు తెగింది వేలు తెగడానికి మనం మాట్లాడుకోవడానికి ఏమిటి సంబంధం చీకట్లో తగిలితే ముందు మీరు